హలో ఆల్, ఈరోజు మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఎందుకు ఏంటో అనేసి నేను వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా చేసేసి వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇక్కడైతే మా బుడ్డోడు ఏదో చెప్తున్నాడు ఏదో చెప్తున్నాడు అనుకున్నాను. ఇంతకీ ఏం చెప్తున్నాడు అంటే హాయ్ అండి అని అంటున్నాడు అనమాట. వీడియో ఆన్ చేయగానే మీరు వినండి ఎలా చెప్తున్నాడో.
అండి హాయ్ అండి, హాయ్ అండి అని చెప్పమంటున్నావా? చెప్పు హాయ్ అండి. నువ్వు చెప్పు. నువ్వు అనవా? వెళ్తున్నావా? ఎందుకు? నేను వద్దా? నువ్వు ఒక్కడే వెళ్తావా?
మేమైతే ఫైనల్గా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. సో మేము హాస్పిటల్కి ఎందుకు వచ్చాము ఏంటి అని అంటే మా చిన్నోడికి బుల్లి మరదలు అయితే పుట్టిందనమాట. చూడడానికి అయితే వచ్చాము ఇక్కడికి. వాడే చిన్నోడు అని అంటే వాడికన్నా చిన్నపిల్లల్ని చూస్తే ఏంటంటే ఇంకా పెద్దోళ్ళ ఫీల్ అయిపోతాడు అనమాట. పాప చెల్లి పాప చెల్లి తమ్ముడు అనేసి అంటా ఉంటాడు. అలాగే ఇంకా ఎత్తుకోవడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాడు అనమాట. ఇచ్చేయమంటాడు, అలాగే ఒళ్ళో కూర్చోబెట్టమంటాడు, ఎత్తుకుంటానని చెప్తాడు. ఇలా చేస్తూ ఉంటాడు చిన్నపిల్లల్ని చూసినప్పుడు. అంటే ఏంటంటే చిన్నపిల్లల్ని చూస్తే మా వాడు కొంచెం పెద్దోళ్ళ ఫీల్ అవుతూ ఉంటాడు. అలాగే చిన్న పాపను చూడడానికి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు అనమాట. అమ్మ పాప ఏది పాప ఏది అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా సరేలే పైకి వెళ్దామని అనుకుంటున్నాము. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్. నాకు డెలివరీ అయిందంటే కొత్త పాత హాస్పిటల్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది కొత్త హాస్పిటల్. నాకు డెలివరీ అలాగే ఆపరేషన్ అదంతా కూడా పాత హాస్పిటల్లో జరిగింది. ఇక్కడ వాళ్ళ బావతో అయితే ఆడుతున్నాడు అనమాట మా చిన్నోడైతే. ఇంకా మా పాప చూడడానికైతే కొత్త హాస్పిటల్లోకి అయితే వెళ్ళాలి మేము. ఇంకా ఈరోజు ఈ హాస్పిటల్ అలాగే హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ మదర్స్ని బట్టే అది చూడగానే నాకు అదైతే గుర్తొచ్చిందనమాట. అలాగే మా ఆడపడుచుకి ఏంటంటే దగ్గు వచ్చేసింది. దగ్గు వస్తుంటే అది కూడా గుర్తొచ్చింది నాకు. ఏంటంటే నాకు ప్రెగ్నెంట్ అయింది స్టార్ట్ అయ్యి ఇంకా ప్రెగ్నెంట్ నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా దగ్గు అనేది అస్సలు తగ్గలేదనమాట. కొంతమందికి ఏంటంటే డెలివరీ అంటే కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఏదైనా స్టార్ట్ అయింది అనుకోండి, ఆ ప్రెగ్నెన్సీ కంప్లీట్ అయ్యేదాకా ఆఫ్టర్ డెలివరీ దాకా కంటిన్యూ అవుతుందన్నమాట.
చెయ్యి మీద పెట్టాలి, చెయ్యి మీద
ఏదైనా ఒకటి దగ్గు కానీ లేకపోతే కొంతమందికి షుగర్ వస్తుంది, కొంతమందికి బీపీ వస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి.
ఎట్టు పెట్టు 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 చిన్నాడు.
ఇంకా ఏంటంటే తల్లి ప్రేమ లేని వాళ్ళకి ఒక్కొక్క టైంలో అది పర్టికులర్గా తెలుస్తుంది అని అంటారు కదా.
ఇది నోట్లో వెళ్ళిపోవచ్చు, మరి వెళ్ళిపోవచ్చు, ముద్దెట్టు వెళ్ళిపోవచ్చు.
అది ఎప్పుడు అని అంటే ఆడపిల్లకి ఎప్పుడైనా కూడా ఇలాంటి టైంలోనే మదర్ దగ్గర ఉండాలి, ఉంటే బాగుండు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది అందరికీ కూడా.
మీ అత్తకు కాదు వాళ్ళ పిల్లకి, అత్తకు కాదు వాళ్ళు.
నాకు ఎప్పుడు అనిపించినా అనిపించకపోయినా అంటే తలుచుకుంటూ ఉంటాం కానీ నాకైతే డెలివరీ టైంలో చాలా బాధేసింది అనమాట.
సరే ఉంచుకొని పెట్టయితే పెట్టు. అది కాదు, ఇది ఇది నిన్న నిన్న మధ్యాహ్నం చాక్లెట్ ఇస్తున్నాడు బాయ్.
ఆ టైంలో అబ్బాయి ఎందుకు లేరు నాకు అనేసి అని.
చాక్లెట్ కాదు, ముద్దెట్టు ముద్దెట్టు ఇక్కడ.
అంటే ఉన్న వాళ్ళు చూసుకోలేదు చూసుకోలేదా అనేసి అని కాదు, కానీ చూసుకున్నారు. కాకపోతే కాకపోతే ఏంటంటే ఒక్కొక్క విషయంలో గుర్తొస్తూ ఉంటారు కదా, అది ఏంటనంటే నా పక్కన బెడ్లో ఏంటంటే నేను మిడిల్లో అనమాట. ఇంకా నా సైడ్ ఇటు సైడ్ ఫైవ్ మెంబర్స్, అటు సైడ్ ఫైవ్ మెంబర్స్. అలాగే నేను డెలివరీ అయిన రోజు కంపల్సరీ ఒక పది మం పది మంది దాకా డెలివరీ అయ్యారనమాట. లైన్గా బాయ్స్ పుట్టారు, అలాగే తర్వాత గర్ల్స్ కూడా పుట్టారు కొంతమందికి అయితే. ఇంకా అప్పుడు ఏంటనంటే అందరికీ ఆపరేషన్స్, చాలా మందికి కూడా ఆపరేషన్స్ అయినప్పుడు ఏంటంటే పక్కన ఖచ్చితంగా ఒక మనిషి అయితే ఉంటారు కదా. నాకైతే మా అక్క ఉంది, అలాగే మా వదిన అయితే ఇంటి దగ్గర నుంచి క్యారేజెస్ అవి పంపిస్తూ ఉండేదన్నమాట. మా అక్క అలాగే మా మేనవాళ్ళు ఇద్దరు ఉండేవారు. ఇంకేంటంటే మా పక్కన ఇంకొక ఆంటీ వాళ్ళు, ఇంకొక పక్కన ఇంకొక ఆంటీ వాళ్ళు అనమాట. వాళ్ళ మదర్స్ అంటే పేషెంట్స్ వాళ్ళ మదర్స్. తను ఏంటంటే అంటే నాకు ఏ విషయంలో బాధ వేసింది, నాతో పాటు మా అక్క కూడా ఏడ్చేసింది ఆ రోజైతే. ఎందుకనంటే మా పక్కనే డెలివరీ అయిన ఆమెకంటే నా నేను డెలివరీ అయిన నెక్స్ట్ డే అయిందనమాట డెలివరీ. తను కూడా ఆపరేషనే. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా సెవెన్ ఇయర్స్ తర్వాత అనమాట వాళ్ళు కూడా బేబీ అయితే పుట్టింది వాళ్ళకి. తను ఏంటంటే చిన్నదానికి కూడా అమ్మ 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 అనేసి పిలుస్తూ ఉండేదన్నమాట. కాలు సదరమని, లేకపోతే దుప్పటి సదరమని, లేకపోతే ఏదన్నా కర్చీఫ్ ఏదన్నా ఇవ్వమని, లేకపోతే దిండు పెట్టమని, అది పెట్టమని, ఇది పెట్టమని, వాటర్ కని అయ్యని అని అత్తమాట అమ్మ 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 అని పిలుస్తూనే ఉండేది పాపము. తను వాళ్ళ అమ్మ అయితే కూడా నిజంగా చాలా బాగా చూసుకునేవారు ఆ ఆంటీ కూడా. నాకెందుకు బాధేసింది అమ్మ అని పిలిస్తే మీకెందుకు బాధేసింది అని అనుకుంటారేమో. ఎందుకు బాధేసింది అని అంటే తను అన్నిసార్లు అమ్మ అమ్మ అంటుంటే నాకు నిజంగా కంట్లోంచి నీళ్ళు ఆగలేదనమాట. ఏడుపు వచ్చేసింది, ఇన్నిసార్లు పిలుస్తుంది కదా, మనకి ఉండుంటే నిజంగా ఈ ఆంటీలాగా మమ్మ మనల్ని కూడా చాలా బాగా చూసుకుందునేమో అనేసి అని నేను ఏడుస్తుంటే, ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అనేసి అని మా అక్క నన్ను అడిగి, ఇలా మనకు కూడా ఉంటే ఇలా మంచిగా చూసుకునేది కదా అక్క అనేసి అని మేము నేను ఏడిస్తే నాతో పాటు మా అక్క కూడా ఏడ్చేసింది ఆ రోజు. మనకు అలాంటి అదృష్టం లేదులే అనేసి అని, సర్లే ఏడవకు మళ్ళీ తలనొప్పి వచ్చేస్తుంది అనేసి అని మా అక్క తిట్టింది అనమాట నన్ను. ఆపరేషన్ టైంలో ఏంటంటే మ్యాక్సిమమ్ ఏడవకూడదంట, అంటే మ్యాక్సిమం కాదు అసలు ఏడవకూడదంట. ఎందుకంటే ఆపరేషన్ అయిన తర్వాత ఏడిస్తే మళ్ళీ తల పట్టేసి ఆ తలపోటు అనేది ఒక సిక్స్ మంత్స్ దాకా తగ్గదని అంటారు. ఇది ఎంతవరకు అనేసి నాకు తెలియదు, కానీ ఆ టైంలో అయితే అసలు తలనొప్పి అనేది రాకూడదు అనమాట. ఇది చాలా బాధ అనిపించే విషయం అనమాట నా డెలివరీ టైంలో అయితే. ఇంకా మా చిన్నోడికైతే నేను ఒక రోజు మొత్తం బాధపడ్డాను నొప్పులతోటి. ఆ నొప్పులు అసలు వర్ణన తీరమనమాట, అసలు వర్ణించలేము ఆ బాధనైతే. నిజంగా ఎలా కంటారో ముగ్గురు నలుగురు నాకైతే తెలియదు, కానీ ఒక్కడికి చాలా బాధపడ్డాను నేను, అసలు నా ఫేసే చూసుకోలేను అనమాట, అంత బాధపడ్డాను. ఇంక ఇక్కడ విషయానికి వచ్చేస్తే మేము బుడ్డపాపను చూసారు కదా, బుడ్డపాపను చూసేసిన తర్వాత మేము ఇంటికైతే వచ్చేసాము. మధ్యలో చిన్నోడి పప్పలు కావాలంటే వాడికి బజ్జీలు అయితే ఇప్పించాము. తర్వాత నేను పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను అనమాట. షాప్లోకి కేంద్రం కాడికి వెళ్ళి పాలు తీసుకుని అలాగే ఇంక ఇంటికైతే వచ్చేసినాము. ఈరోజు నేను చాలా హ్యాపీగా కూర్చున్నాను అనమాట బండి మీద. ఎందుకంటే రోజు నేనే డ్రైవ్ చేసుకుంటాను కాబట్టి ఈరోజు మా మేనల్లుడు అయితే వచ్చారు. వాడు డ్రైవ్ చేస్తుంటే వెనకాల కూర్చుని హ్యాపీగా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. మా చిన్నోడైతే మళ్ళీ చిన్న పాప దగ్గరికి వెళ్దామమ్మా, పాప దగ్గరికి వెళ్దామమ్మా అనేసి అని అంటున్నాడు బండి మీద. ఇంకా వాయిస్ అయితే మ్యూట్ చేసేసాను నేను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే నేను తీసుకొచ్చినవన్నీ సర్దుతూ ఉన్నాను. ఆల్రెడీ ఇక్కడ డాన్సులు నేర్చుకోవడానికి అనేసి అని పిల్లలందరూ వచ్చేసారు. ఇంకా నేనంటే పెరుగు అవన్నీ తీసుకొచ్చాను కదా, పెరుగు తీసుకొచ్చాను కదా, మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఆమె పాలు ఏమవుతాయి అయితే ఇరిగిపోతాయి అనమాట. ఒకసారి అలాగే నేను ఏం చేశానంటే సరేలే అనేసి అని బయట పని ఏదో చేసుకుంటూ ఉండిపోయాను. అలాగే టూ అవర్స్ అలాగ ఉంచేయడం వల్ల ఏమైందంటే పాల ప్యాకెట్లు మ్యాక్సిమం చాలా మటుకు విరిగిపోయినాయి అనమాట. ఎందుకంటే అప్పుడు సమ్మర్ సీజన్ అనమాట. సమ్మర్లో సమ్మర్ సీజన్ అని కాదు కానీ చాలా ఎండ ఎక్కువ కాసింది అప్పుడు. ఒక ఒక ఫోర్ త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా అప్పుడు, అంటే షాప్ పెట్టిన కొత్తలో అనమాట. ఇంకా అప్పటి నుంచి ఆ దెబ్బతో నేను ఇంకా తెచ్చిన వెంటనే పాలు పెరుగు అనేది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మనం చేసేదే కొంచెం కొంచెం అంటే మళ్ళీ అందులో లాస్లు అంటే మళ్ళీ ఇలా ఉంటుంది అనమాట పరిస్థితి. ఒక మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఆ రోజు వేస్ట్ అయిపోయినాయి, పాలు మొత్తం ఇరిగిపోయినాయి అనమాట. ఇంకా నేనే అమ్మడం మానేసి అవన్నీ పడేసేసాను, నా చేతులారా పడేసాను అనమాట. చాలా బాధ అనిపించింది ఆ రోజు. అందుకని అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే పాలు పెరుగు తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే సదిరేస్తాను ముందు. ఇక ఇక్కడ ఏంటంటే నాకు వీడియోగ్రాఫర్స్ ఎక్కువైపోయారు అనమాట, కెమెరామెన్లు ఎక్కువైపోయారు. నేను తీస్తానంటే నేను తీస్తాను అనేసి అని కొట్టుకుంటున్నారు ఇద్దరు కూడాని. ఇంకా తర్వాత నేను ఇవి సదురుతుంటే ఏంటంటే నేను తీస్తాను అనేసి ఒకడు ఏం చెప్తున్నాడంటే, హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇక్కడ ఈరోజు vlog చేస్తున్నాము, అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నాము అనేసి అని కామెడీగా చెప్తున్నాడు అనమాట. అందుకని నేను అవన్నీ వింటూ నవ్వుకుంటూ ఇక్కడ పని అయితే చేసుకుంటున్నాను. అలాగే ఏంటంటే నేను తెచ్చినవన్నీ కూడా పక్కన పెట్టేశాను అనమాట. అంటే కిరాణా ఏమీ తీసుకురాలేదు కానీ పాలు పెరుగు తీసుకొచ్చాము. అలాగే ఏంటంటే ఇంకా చిన్నోడు జ్యూస్ కోసం అనేసి అని ఏడ్చాడు అనమాట. జ్యూస్ కోసం అని ఏడిస్తే ఏంటంటే చిన్నోడికి క్యారెట్ జ్యూస్ అంటే ఇష్టము. Carrot juice carrot juice carrot juice అంటాడు, ఎప్పుడు చూడు క్యారెట్ జ్యూస్ అని అంటాడు. ఇంకా వేరే జ్యూస్ అని నేను ఏం చేస్తానంటే అంటే ఈవినింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు బాగా తొందరగా సందడిపోతుంది కాబట్టి మేము ఫైవ్ థర్టీకి అలాగ వచ్చేద్దాము అనేసి అని అనుకున్నాము. Five thirty quarter to six ఏమో అవుతుందన్నమాట. అప్పటికి పాలు కేంద్రం కాడికి వెళ్ళినప్పటికీ అప్పటికే చీకటి అయిపోయింది కదా. మా చిన్నోడేమో జ్యూస్ కావాలి జ్యూస్ కావాలని అంటుంటే సరే జ్యూస్ ఇప్పిద్దామని, మళ్ళీ క్యారెట్ అయితే మళ్ళీ అరగదేమో అనేసి అని ఒకసారి ఏమైందనంటే క్యారెట్ జ్యూస్ ఇప్పించాను ఈవినింగ్ టైం అనమాట. క్యారెట్ జ్యూస్ ఇప్పించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తినమంటే అన్నం కూడా తినలేదు ఆ రోజు. తినకుండానే పడుకుంటాడు అనేసి అనేసి నేను స్నానం చేపిస్తాను అనమాట. స్నానం చేపించి వచ్చిన దాకా మొత్తం వామిటింగ్ అయితే చేసేసుకున్నాడు. పా స్వీట్ కార్న్ తిన్నాడు, అలాగే క్యారెట్ జ్యూస్ కూడా తాగాడు అనమాట ఆ రోజు. వామిటింగ్ అయ్యేసరికి ఇంక అప్పటి నుంచి ఈవినింగ్ టైం నాకు జ్యూస్ ఇవ్వాలంటే మా చిన్నోడికి చాలా భయం అనమాట. అది క్యారెట్ జ్యూస్ అరగదేమో అనేసి అని క్యారెట్. ఇంకా ఈ రోజు కూడా క్యారెట్ జ్యూసే కావాలంటున్నాడు, ఎందుకులే క్యారెట్ అనేసి అని.
కర్బూజా జ్యూస్ అయితే చేయించాను. కర్బూజా జ్యూస్ చేయించి కర్బూజా అంటే తాగుతానన్నాడు, తాగుతానన్నాడు అనేసి అని ఒక హాఫ్ గ్లాస్లోకి వేయించి ఇంకొక హాఫ్ ప్యాక్ చేయించేసాను అనమాట. మళ్ళీ మొత్తం తాగకపోతే వేస్ట్ అయిపోతుంది కదా అనేసి అని. ఇంకేమైందనంటే వాడికి టేస్ట్ అంతా తెలుసు కదా, నేనే పిచ్చదానిలాగా కర్బూజా తీసుకున్నాను. సరే అనేసి అని తాగు అనేసి అని ఇస్తే అమ్మ బాగాలేదే వద్దే వద్దే అనేసి అని ఒక్క డ్రాప్ అయితే తాగాడు అంతే, ఒక్కో స్పూనుడేమో తాగాడు అంతే. బాగాలేదు వద్దమ్మా, బాగాలేదు వద్దమ్మా, పెట్టే దాంట్లో పెట్టే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేసి అని అన్నాడు. అమ్మ బాబోయ్ అనేసి అని నాకు అర్థమైంది, ఇంకా వాడికి టేస్ట్ తెలిసిపోయింది, బాగాలేదని అంటున్నాడు అనేసి అని సర్లే అనేసి అని ఇంకా ఏం చేస్తాం పాడేలేక నేనే తాగేసాను. అదే అక్కడ తాగేసి ఇంకా ప్యాక్ చేయించింది ఇంకా తీసుకొని వచ్చేసామన్నమాట ఇంటికి. అప్పుడప్పుడు పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. కావాల్సింది ఇవ్వకపోతే గొడవ చేస్తారు. ఇంకా చిన్నోడితో అయితే అలా ఉంటుంది. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ నేను అన్నీ సర్దుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళకి డ్యాన్స్లు అయితే నేర్పించుకోవాలి కాబట్టి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Thanks for watching. వీడియోకి ఒక లైక్ చేసి వెళ్ళండి. బాయ్.